Hello friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ విలేజ్లో, వాళ్ళ అమ్మ వాళ్ళ విలేజ్లో పేరు కొట్టేపిచ్చి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులో అప్లై చేసుకోవడం అట్లాంటివి చాలామంది చేసుకున్నారు, ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ఆ అప్రూవల్ స్టేటస్, ఆ అప్లై చేసిన రేషన్ కార్డుల స్టేటస్ అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా అని తెలుసుకోవడానికి అని చెప్పి మీ సేవలకు, నెట్ కేంద్రాలకు, నెట్ సెంటర్లకు చాలామంది లైన్లు కడుతున్నారు. లేదంటే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా రేషన్ కార్డు ఎట్లా అయిందా లేదా ఒకసారి చూడండి, స్టేటస్ చూడండి అని చెప్పి బతులాడుతున్నారు. అది అవసరం లేదు. ఈ వీడియోలో ఆ అప్రూవల్ ఎక్కడి వరకు వచ్చింది, స్టేటస్, అప్రూవల్ స్టేటస్, మీ రేషన్ కార్డు స్టేటస్ ఎక్కడి వరకు వచ్చిందో ఈ వీడియోలో నేను చూపిస్తాను. పాయింట్ టు పాయింట్ చూసి మీరే చెక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ లింక్ కానీ మొత్తం వీడియోలో పెడతాను. ఆ చెకప్ చేసే విధానాన్ని మొత్తం చూపిస్తాను. మీ రేషన్ కార్డు అప్లై స్టేటస్ మీరే చెక్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇది ర్యాష్ క్రీమా? డైపర్ ర్యాష్ క్రీమ్ కదా, ర్యాష్ వచ్చింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలి కంపల్సరీ.
అండ్ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, ఎవరికైనా అవసరం అనిపిస్తుంది, ఎవరైనా అప్లై చేసుకున్నారు వాళ్ళు చెక్ చేసుకోవాలి అనిపిస్తే వీడియో షేర్ చేయండి.
సగం బాటిల్స్ వస్తే సగం బాటిల్స్ బయట తాగుతాయి.
ముందుగా వచ్చి క్రోమ్ ఓపెన్ చేయండి. ఇక్కడ EPDS Telangana అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ ప్రెస్ చేయండి. దీనిలో వచ్చిన ఫస్ట్ లింక్ ఓపెన్ చేయండి. ఫస్ట్ లింక్ ఓపెన్ చేయంగానే ఇక్కడ రేషన్ కార్డ్ సెర్చ్ అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేసి పట్టుకొని FSC application search పైన ప్రెస్ చేయండి. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అని ఉంది కదా, అది అవసరం లేదు. మీ సేవ పైన క్లిక్ చేసి దాంట్లో మీరు అప్లై చేసినప్పుడు మీ సేవలో ఇచ్చిన ఫామ్ ఉంటుంది కదా, స్ట్రిప్, దానిపైన FSC number అని ఉంటుంది. ఆ FSC number దాంట్లో టైప్ చేయండి. టైప్ చేసి ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేయండి. ఓకే, ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ పెండింగ్ అని వచ్చింది చూడండి. అక్కడ వీళ్ళది ప్రాసెస్లో ఉందన్నట్టు. పెండింగ్ అంటే క్యాన్సిల్ అయినట్టు ఏం కాదు, ప్రాసెస్లో ఉంది కార్డు.
అండ్ ఇక్కడ అప్రూవల్ అయిన వాళ్ళది కూడా పెండింగ్ ప్లేస్లో అప్రూవల్ అప్రూవల్ అని పడుతుంది. ఒకవేళ రిజెక్ట్ అయితే మాత్రం రిజెక్ట్ అని పడుతుంది. ఈ పెండింగ్ ప్లేస్లలో రిజెక్ట్ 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 అని పడుతుంది. లేదంటే ఇక్కడ పైన కూడా చూసుకోవచ్చు, అప్లికేషన్ స్టేటస్ పెండింగ్, అప్రూవల్ అయిన వాళ్ళే అప్రూవల్ అని పడుతుంది, రిజెక్ట్ అయిన వాళ్ళది రిజెక్ట్ అని పడుతుంది. సో రిజెక్ట్ అని పడ్డంత మాత్రాన క్యాన్సిల్ అవుతుందని ఏం కంగారు పడొద్దు. మీ సేవకి వెళ్ళండి, ఆ రిజెక్ట్ అయిన రీజన్స్ ఇస్తారు వాళ్ళు, ఆ రీజన్స్ని సరి చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. రిజెక్ట్ అయితే మాత్రం క్యాన్సిల్ అవుతుందని ఏం కంగారు పడొద్దండి. మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకోండి, మళ్ళీ కార్డు వస్తుంది, ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా రేషన్ కార్డు స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలో. ఈ వీడియోలో ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి, దానిపై వీడియో చేస్తాను. Thank you friends.